నమస్తే వెల్కమ్ టూ జిల్లా వాణి న్యూస్ బుల్టెన్లో ముందుగా హెడ్లైన్స్ చూదా మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణను నిరసిస్తూ ప్రతిపాడు నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ అంగూరు లక్ష్మి శివకుమారి పరిశీలకులు ఒమ్మి రఘురామ్ హాజరయ్యారు ముందుగా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నినాదాలు చేపట్టారు అనంతరం ప్రతిపాడు ప్రధాన రహదారి గుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేపట్టారు అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్కు ప్రభుత్వం వ్యతిరేక విధానాలకు నిరసనగా వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా ముద్రగడ గిరి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రజలను మోసం చేసే దిశగా పరిపాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు పీపీపీ విధానం ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు పనిచేస్తున్నారని అన్నారు ఇచ్చిన హామీలను గాలికి బదిలీ చంద్రబాబు తన బినామీలకు మేలు చేసే క్రమమే ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అని విమర్శించారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు నిరసనగా పోరాటాలకు వెనకాడబోమని తెలిపారు ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ బెహారా రాజేశ్వరి దొరబాబు గొల్లు దివానం ఎంపీపీ గొల్లా సుధాకర్ గుడాల వెంకటరత్నం బదిరెడ్డి గోవింద్ దలే చిట్టిబాబు సుంకర రాంబాబు సామంతుల సూర్యకుమార్ గౌతు స్వామి బీసెట్టి అప్పలరాజు నరాల శ్రీను సకురు గుర్రాజు గుమ్మలూరు వెంకటరమణ గొల్లపల్లి నియోజవర్గ పరిశీలకులు శ్రీ ఉమ్ము రఘురామ్ గారికి రాష్ట్ర అంగన్వాడి ప్రెసిడెంట్ అయిన ఎక్స్ఎమ్ అంగూరి అంగూరు లక్ష్మీ శివకుమారి గారికి నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు మీడియా పెద్దలకు సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నారండి మాజీ ముఖ్యమంత్రి వర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజెస్ అన్ని కూడా ప్రైవేటీకరణ ఆపడం దాన్ని ఎదుర్కోవడమే ఈ ఈ నిరసన కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం అండి మనందరికీ తెలుసు దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పేదల కష్టాలు చూసి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చూసి ఆరోగ్యశ్రీ అని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సర్వీసులని ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టి లక్షలాది మందికి లబ్ధికి చేకూర్చారండి అదే స్ఫూర్తితో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవన్నీ కొనసాగిస్తూనే దేశంలో ఏ ముఖ్యమంత్రి సాధించలేని ఘనత పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి తీసుకొచ్చి ప్రతి జిల్లాలోని ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి పేద ప్రజలు గొప్ప గొప్ప చదువులు చదవాలి అందరికీ కూడా మోస్ట్ అడ్వాన్స్ సైంటిఫిక్ మెడికల్ ఫెసిలిటీస్ అన్ని అందుబాటులో ఉండాలని మెడికల్ కాలేజ్ తెచ్చారండి అందులో ఏడు మెడికల్ కాలేజీలు మన ప్రభుత్వం టైం పూర్తి ఇవన్నీ పూర్తయ్యి ప్రారంభం అయ్యి ఈ రోజు పిల్లలందరూ చదువుకునే సమయం మనం చూస్తున్నామండి మిగతా పది కాలేజీలు కూడా కూటం ప్రభుత్వం రాగానే ఆ పనులన్నీ నిలిపివేసి అవన్నీ కూడా వాళ్ళకి నచ్చిన వారికి కట్టబెట్టాలని ప్రైవేటైజేషన్ పేరుతో వారికి నచ్చిన వారికి కట్టబెట్టాలనే ప్రయత్నం ఈ కూటం ప్రభుత్వం చేస్తుందండి ఎందుకు చేస్తున్నారు మీరు అలాగే ప్రైవేటైజేషన్ అడిగితే రాష్ట్రానికి డబ్బులు లేవు ప్రైవేటైజేషన్ వాళ్ళకి ఇస్తే ఇంకా మెరుగుగా సేవలు అందిస్తారనే కథలు వాళ్ళు చెప్తున్నారు అయ్యా రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి రాష్ట్ర పిల్లలు చదువుకోవడానికి కంట మీకు ముఖ్యమైనది ఏది అని అడుగుతున్నాం మిమ్మల్ని ఎందుకంటే ఉన్న మెడికల్ కాలేజీలు డెవలప్ చేయడం కోసం ఐదు వేల కోట్లు కావాలని పేపర్లోని టీవీలోని చదువుతున్నామండి మీ దగ్గర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాని కోసం ఐదు వేలు ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు కానీ వేల కోట్లు లక్షలాది కోట్లు అమరావతి మీద ఎలా కుమ్మరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదన్నా అడిగితే డబ్బులు లేవంటున్నారు ఇటీవల గత వారంలో కంట్రోలర్ ఆఫ్ ఆడిటర్ జనరల్ క్యాగ్ రిపోర్ట్ విడుదల చేసిన గణంకాలు చూస్తే గడిచిన ఆరు నెలల్లో దేశంలో అన్ని రాష్ట్రాల కంట మన రాష్ట్రం అధికమైన అప్పు చేసిందండి అరవై మూడు వేల కోట్లు మన చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఏ ఆరు నెలల్లో అప్పు తీర్చారు అంటే సుమారుగా నెలకి పదివేల కోట్లు అప్పు తెస్తున్నారు అందులో ఒక ఐదు వేల కోట్లు మెడికల్ కాలేజీలకు ఇచ్చి మీకున్న గొప్ప విజనరీతో ఆ వెంతుకు అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దలా పోతున్నారు